నేను చాలామందికి చాలాసార్లు చెప్పానండి, ఎందుకంటే మనకి నచ్చిన పని ఏదైనా ఉందంటే అది మనకి నచ్చితే చాలనుకునే నేను యూట్యూబ్ని అయితే ఎంచుకున్నాను. కానీ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, కానీ ఎందుకు అవసరమా ఇలాంటి వీడియోస్ చేయడం అని చెప్పి నాకు కొన్ని అయితే చాలామంది చెప్పారనమాట, ఇలా అంటున్నారు ఎందుకు అవసరమా ఇలాంటి వీడియోస్ అని. మనం చేసే దాంట్లో మంచి ఉంటే ఇంక దాన్ని ఎందుకండి ఏలెత్తి చూపించడం నాకు అస్సలు అర్థం కాలేదు. నేను చేసే దాంట్లో ఏది నచ్చలేదు మీకు, నాకు అసలు అర్థం కావడం లేదు. ఒక వీడియో మనం పోస్ట్ చేస్తున్నామంటే దాంట్లో ఏదో ఒకటి ఉంటేనే కదండి మనం పోస్ట్ చేసేది. ప్రతి ఒక్కరికి మన వీడియోస్ నచ్చాలని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదండి. నచ్చిన వాళ్ళు మాత్రమే చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అంతే కదా. ఏముంది చెప్పండి దాంట్లో ప్రాబ్లం. నేను పెట్టే ప్రతి ఒక్క దాంట్లో ఒక కంటెంట్ అయితే ఉంది అని నేను అనుకోలేదు. కానీ ఎందుకు ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానంటే జనరల్గా నేను ఖాళీగా ఉన్నాను, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి నేను ఒక ఛానల్ని అయితే పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అది వచ్చేసి కిచెన్ ఛానల్, అంటే పద్దు కిచెన్ వ్లాగ్స్ అని చెప్పి ఒక ఛానల్ అయితే పెట్టుకున్నాను. నేను దాన్ని ఒక జాబ్ పర్పస్గా నేను తీసుకోలేదు. ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో ఒకటి చేసినా నాలుగు డబ్బులు అయితే వస్తాయి కదా అని చెప్పి నేను ఒక అంటే ఒక బిజినెస్ మాదిరి అంతే అలా ఎంచుకున్నాను. కానీ చాలామందికి ఇది ఎందుకు ఎలా అనిపిస్తుందో నాకైతే అసలు అర్థం కావడం లేదు. సర్లే కానీ వ్లాగ్లో ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? నేనైతే నాకు పండ్లు క్యాప్స్ వేయించుకోవడానికి అని చెప్పి రూట్ కెనాల్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట డాక్టర్ దగ్గరికి. ఆల్మోస్ట్ నేను ఇక్కడ చూస్తూ మీతో మాట్లాడుతూ ఉన్నాను, మీరు అలా కంటిన్యూ అయితే చేయండి. మన ఛానల్ అయితే కిచెన్ వ్లాగ్సే కాబట్టి వ్లాగ్సే ఎక్కువ ఉంటాయి. చాలామందికి మేబీ నేను పెట్టే వీడియోస్ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నేనైతే ఇంకా వాళ్ళని అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు వదిలేసేయండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఆడపిల్లకి పుట్టింటికి వచ్చిన తర్వాత పుట్టింటి నుంచి గాజులు వేసుకొని వెళ్తే మంచిదని ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడైతే నేను ఎంతో ఆశతో వెళ్ళానండి బ్యాంగిల్స్ గాజులు తీసుకుందామని చెప్పి, బట్ ఆయన నా సైజు లేవని చెప్పేశాడు. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే మా పక్కింటి ఆమె వేయించుకుంటుందన్నమాట. నేను అలా వీడియో తీస్తున్నాను. నిజంగా మనం అనుకున్నవన్నీ జరగాలని లేదు, అంతే కదా. నేనైతే ఎంతో ఆశతో వెళ్ళానండి పుట్టింటికి వెళ్ళినప్పుడు గాజులు వేసుకోవాలి, గాజులు తీసుకొని రావాలని చెప్పి నాకు చాలామంది చెప్పారనమాట. నేను ఎప్పుడు ఎంత ఆశ పెట్టుకొని వచ్చినా ఇక్కడికి వచ్చే కల్లా నీ సైజు లేవని చెప్పేస్తారు వాళ్ళు. అంటే హ్యాండ్ కొంచెం మందం ఉంది, లా ఉందని చెప్పేసి డైరెక్ట్ చెప్పేశారనమాట. ఇక్కడ వీళ్ళు వేయించుకుంటే వీడియో తీసుకుంటా ఉన్నానన్నమాట. యాక్చువల్గా సాదావి పూలు వచ్చినటివి ఒకటే రేటే ఉన్నాయి.
ఇక్కడైతే కాసిరెడ్డి నాయన అయితే ఆశ్రమం బండి అయితే వచ్చిందండి. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే స్వామికి బియ్యం బ్యాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా ఎవరైనా నా వీడియోస్ చూడకుంటే ప్లీజ్ ఒకటో రెండో వీడియోస్ చూసి నా ఛానల్ ఎలా ఉందని చెక్ చేయండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈరోజు అయితే నేను బండి మీద వెళ్తున్నానండి. అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి అయితే నడచకుండా అలా బండి మీద వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత, నా చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళానో నాకైతే గుర్తులేదు, ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అదే పనికి ఎక్కి వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. అలా బండి ఎద్దుల బండి మీద కూర్చొని ఎవరైనా వెళ్ళారా చెప్పండి. ఇంకా ఫైనల్గా ఊరికైతే బయలుదేరాను అనమాట. ఇంకా పొలానికి వెళ్ళి వచ్చిన మరుసటి రోజు అయితే ఇంకా చూడండి ఇక్కడ అందాలన్నీ నిజంగా చాలా బాగున్నాయి. అలా బండిలో పోతూ చిన్నప్పటి సరదాలని ఫన్నీగా వీడియో తీసుకుంటూ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మన విలేజ్లో రైతులందరూ ఇలానే కదండి. ఇంకా అలానే మాదైతే జొన్న సేను మిషన్ వేసారనమాట. అది అక్కడ చూపిస్తున్నాను కదా, ఆల్మోస్ట్ మిషన్ అంతా పట్టేశారనమాట. పచ్చ జొన్న అంటారు. ఇంకా ఫైనల్గా ఇవి వచ్చేసి ఒక నాలుగు క్వింటాలు అయితే అయ్యాయండి. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇంటికి వచ్చి స్నానం చేసి అయితే బయలుదేరామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.